నేత్రదాత అమర్ రహే. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారి ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో భాగంగా
12/9/2024వ తేదీన సూళ్లూరుపేట చాకల వీధి వాస్తవ్యులు కీర్తిశేషులు శేగు వీరమ్మ గారి మరణానంతరం వారి కార్నియాలను వారి కుటుంబ సభ్యుల అంగీకారంతో సేకరించి చెన్నై శంకర్ నేత్రాలయ వారికి అందజేయడం జరిగింది. వీరు మరణించిన నేత్రదానం ద్వారా ఇద్దరి శరీరాలలో జీవించే ఉంటారు. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న నేత్రదాన మహోద్యమంలో వీరు 441వ నేత్రదాతగా నిలిచారు. ఈ సృష్టిలో అందమైనది ప్రకృతి. అటువంటి ప్రకృతిని, అందమైన ప్రపంచాన్ని చూడలేని అంధుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వారి జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఊహిస్తే అటువంటి వారికి ఏదో ఒక విధంగా సహాయం చేయాలనే ఆలోచన వస్తుంది. ఈ ఆలోచనకు ప్రతిరూపమే అంధత్వ నివారణకు కృషి చేయడం. మనం బ్రతికుండగా దారి చూపిన కళ్ళే చనిపోయాక నశించిపోకూడదు. మన జీవితకాలంలో ఇతరులకు సహాయపడకపోయినా చనిపోయిన తరువాతైనా మన కళ్లను దానం చేయగలిగితే అవి ఇద్దరికి చూపునిస్తాయి. మనిషి చనిపోయిన తదుపరి శరీరాన్ని కాల్చడమో పూడ్చడమో చేయడం ద్వారా శరీరంతో పాటు కళ్ళు కూడా నశించిపోతాయి. కానీ నేత్రదానం చేసిన వారి కళ్ళు సజీవంగా ఉండిపోతాయి. నేత్రదానం అనేది మహత్కార్యం. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు చేపట్టిన ఈ నేత్రదాన ఉద్యమం అనే బృహత్కార్యంలో మీరు పాలు పంచుకోండి. నేత్రదానం చేయండి, అంధులకు వెలుగునివ్వండి. కళ్లను కాటికి పంపకండి, అంధులకు కానుకగా ఇవ్వండి. ఇప్పటి వరకు 441 మంది చనిపోయిన తరువాత వారి నుంచి 882 కార్నియాలను సేకరించడానికి సహకరించి అంధత్వంలో ఉన్న 882 మందికి చూపును ప్రసాదించిన నేత్రదాతలకు, వారి కుటుంబ సభ్యులకు మా ప్రణామములు. నేత్రదానం చేయదలిసిన వారు మీ సమీపంలో ఎవరైనా మరణించినా సంప్రదించండి. ఆచార్య భరద్వాజ సేవా సంస్థ, సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మీరు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: మన్యముద్దు చంద్రబాబు, ఫోన్ నంబర్ 9490849206. ఆలపాటి అశోక్ కుమార్, ఫోన్ నంబర్ 9494178378.
Manyamala Srinivasulu, phone number 8712237988. Duvvuru Janardhan Reddy, phone number 9440131233. Karlapudi Naresh, phone number 9000670388.